హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఉప్మా రవ్వతోను ఊతప్పం చేసిన. ఊతప్పం అంటే బాగా భయపడేది ఏం లేదు. దానిలో అటుకులు, ఉప్మా రవ్వ, పెరుగు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వీటితోనే ఊతప్ప తయారు చేశానండి. చూడండి ఎట్లా చేసిందో. అటుకులు దొడ్డు అటుకులే తీసుకోండి, మంచిగా కడగాలి, ఎందుకంటే నల్లగా వెళ్తుంది, డస్ట్ ఉంటుంది ఎట్లయినా. దొడ్డు అటుకులు అయితే మంచి టేస్ట్ బాగుంటుందండి. వస్తే సన్న పటుకులు అయితే అస్సలకే రాదు అవి. అందుకని దొడ్డు అటుకులు తీసుకున్నా నేను. కొంచెం రెండుసార్లు కడిగిన తర్వాత నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే మొత్తం డ్రై అయిపోతాయి అటుకులు. ఇట్లా ఇట్లా డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలోనే ఉప్మా రవ్వ, పెరుగు పెరుగు కొంచెం ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది పెరుగు వేసుకుంటే. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత సన్నగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ సన్నగా కట్ చేసుకోండి. కరివేపాకు ఇందులోనే కలుపుకోవాలి. ఇక ఇట్లా వస్తుందండి. బాగా వాటర్ ఏమి వేయద్దు, వీటితోనే ఇట్లనే వేయాలి. ఎట్లయినా ఊతప్పం కంటే కొంచెం చిక్కగానే చేసుకుంటాం కదా, ఇది కూడా అంతే అన్నట్టు. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు నాననివ్వండి. బాగాసేపు నాననీయకండి, ఎందుకంటే మళ్ళీ రావు. అప్పటికప్పుడు చేసుకునేటి అన్నట్టు ఇవి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఉప్మా తినని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అండి. అంతే, బాగా తిప్పకండి, ఇట్లా కొంచెమే అని వేసి మూత పెట్టుకోవాలి. నూనె వేయాలి. కొంచెం ఉమ్మగిల్లిన తర్వాత నూనె వేసుకోండి. ఈ పచ్చిమిర్చి వేస్తే పెనానికే ఇట్లా హోల్లాగా పడిపోతుంది, అందుకనే కొంచెం ఉమ్మగిల్లిన తర్వాత నూనె వేసుకొని మర్రేసుకోవడమేనండి. నేనేమో వేరే ఏవి చూపించకుండా నేను న్యాచురల్గా నేను చేసినవి చూపిస్తున్నానండి. మీరు కూడా ఇంట్లో రెడీ చేసి పెట్టుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఇవి. ఇంతే. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను కొబ్బరి పౌడర్ చేసిన కదా, దాంతోనే నేను స్టఫింగ్ చేసుకున్నా. బాగుంది. ఇట్లా వెరైటీగా తినాలని అనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి. అంతే. Thank you for watching.